మంగైనా
అడగొద్దు, ఇవాళ దీపాల మాసిన గుర్తేరా, పరికి నేనేసి పక్కనే పెట్టా.
అది కాదన్నా.
అడగొద్దు, ఏ కళాసిని ఓని కూడా నేసా, దగదగ మెరిసిపోతాంది.
కాదన్నా,
అడగొద్దు, అప్పిస్తావా అని అడగొద్దు, డబ్బున్నప్పుడు ఇద్దు గాని తీసుకెళ్ళరా.
చెప్పేది వినిపించుకోవేంటి? పరిగినా కాదు, చీర కావాలా?
ఎవరికిరా?
అడగద్దు, చీర కావాలంటే.
అత్తమ్మకేంట్రా?
అడగద్దు, త్వరగా ఇచ్చేయి.
అమ్మరు కట్టుబెడుతున్నావా?
అడగద్దు, ఎవరికొవరికి ఇచ్చేయి.
సీతాలకేంట్రా?
అది అట్టాడు. ఈ పుట్టినరోజు నుంచి పద్ధతి మార్చేసాం. సర్లే
మాతల్లే మాతల్లే, ఎయ్యి పుట్టినరోజులు చేసుకుని కడుపు నిండా పిల్లల్ని గాని సల్లంగా బతుకమ్మా.
తల్లిని పిల్లని కడుపులో పెట్టుకుని కష్టం సుఖం సూత్తా పెంచావు గౌరమ్మ. ఇదెంత పెద్దదైనదంటే అదంతా నీ చేతి సలవే.
ఊరికే చేశానంట వెటయ్యా, మా కొండడికిచ్చి పెళ్లి చేస్తే అది నా బిడ్డ అవదు. ఇదిగోనే నోరు తీపి చేసుకో. ఏంటే అట్టా చూస్తున్నావు? కొండడింటో లేడు.
అబ్బే, కొండడి కోసం కాదు, ఇక్కడేదో సప్పుడైనట్టుంటాను.
సప్పుడైంది గుడిసెలో కాదే, నీ గుండెల్లో.
ఓ పెద్దమ్మ, నీకెప్పుడు పరాసుకాలి.
అదిగో రాయబారం వచ్చిందిగా, ఇంకా నిలబడ్డావే, ఎల్లు.
అమ్మా,
రా బుజ్జి, దా రాయే, రా రా. ఏంటి అపసోపాలు పడిపోతున్నావు?
అబ్బా, దేవుడు కొండ కూర్చున్నాడుగా, ఎంత ఎత్తెక్కాలంటే మాటలేంటి?
వచ్చేసావుగా.
అమ్మా,
మరి దేవుడికి ఏ నైవేద్యం పట్టుకొచ్చావు?
అంతే, నన్నేం తెచ్చావని అడగడమే తప్ప నువ్వేం తెచ్చేవడం లేదు.
ఏ సినిమా పాకమే?
ఇందా,
బ్రహ్మాండంగా ఉంది.
అంతే నా బతుక్కి. ఈ చూసి మురిసిపోవాల్సిందే.
అట్ట ఉడుక్కకే నీకోసం పట్టుకోవాల్సిన బహుమానం తెచ్చాను.
ఓ అబ్బా, ఏంటో అది చూపించమ్మా.
అమ్మా అంత తేలిగ్గా చూపిస్తానంటే అది నువ్వు చూసావంటే సాంబార్ పడిపోయి కోణ నుంచి కింద గెద్దేస్తావు తెలుసు.
ఏంటి మాది పొగడరా? పక్క పిన్నించలా? అది రిబ్బన్ ముక్క.
చిన్న బుర్ర చిన్న ఆలోచనలు చూసుకో. Ready, one three బాయ్.
ఇదేటి? యా
కాదే, గలసీర తెచ్చాను,
గల్ల చీర తెస్తే గల్లంతైపోద్దేటి? నిజంగా తెచ్చినట్టు.
ప్రమాణికంగా తెచ్చానే ఒట్టు. సంచి తిరగేసి పట్టుకున్నానా ఏంటో గొడవ, కొంపతీసి ఎక్కడన్నా జారిపోయిందా ఏంటే మధ్యలో నీ గొడవ? ఏ తిరుపతి నుంచో కోతులు గుంపు దిగిపోయి ఉంటది. ఎర్రగా బొర్రగా ఉండేసరికి టమాటా పండు అనుకున్నాయో ఏంటో మరి ఎత్తుకుపోయి ఉంటాయి. ఏం చేస్తాం, ఎంత కట్టబడ్డానో ఎంత మోసపడి తెచ్చానో. పైగా అట్టని సీర ఒకటే ఉంది, పోయింది అట్టగా పోయింది.
మావా
కానీ కాసేపు కూర్చో, కబుర్లని చెప్పుకుందాం.
వద్దులే, కొత్త చీర కూర్చుంటే నలిగిపోద్ది, ఇట నిలబడే ఉంటాలి.
అయినా కట్టుకునే వాళ్ళు కూడా ప్రాప్తం ఉండాలి లేవే, లేకపోతే ఇంతే.
పమిడి సింగ్ ఎంత ముద్దొస్తాందో, గల్లిం కాస్త పెద్ద చేసుంటే చీర ఇంకా బాగుండేది.
ఆ ఎత్తుకెళ్ళిన వాళ్ళు ఏం బాగుంటారులే, ఏ కొమ్మకో తగులుకుని పర్రం సిరిగిపోతుంది.
చిచి, ఏంటమ్మా అపశకునం మాటలు? ఏమ్మా నీకు చెప్పకుండా కట్టుకుంటే మాత్రం చీర బాగుందని చెప్పకూడదేంటి?
అట్టారా దానికి. ఏంటి అది, చీర కట్టుకున్నావా తుండు కూడా చుట్టుకున్నావా? ఉండే ఉండే కుర్చీలు సరిగా అట్నే.
ఏంటి బాది? అయ్యా
చీరేమో తూర్పు దిక్కు, కుర్చీలేమో పడవ దిక్కు. అది ఇదిగో పౌడి సింగ్ కూడా ఇట్ట అంచు కనిపించేట్టు వేసుకోవాలి. పాతి రూపాయలు సరే డాబుగా కనపడద్దు.
ఏంటి పాతిక రూపాయలు వసుకున్నావా? డబ్బు ఎక్కడిదయ్యా?
స్టేషన్ మాస్టర్ గారి దగ్గర మన పెళ్లి కోసం దాస్తున్నాగా దాంట్లోది.
పెళ్లి కోసం దాచిన డబ్బు ఇట్టా ఉదా చేసేస్తే ఎట్టాగయ్యా? ఇట్ట అయితే మన పెళ్లి అయినట్టే.
ఇది కూడా పెళ్లి ఖర్చే కదే. ఎట్టగో పెళ్లికి రెండు చీరలు ఎట్టాలా? తగ్గ చీర ఒకటేనో తొలి చీర ఒకటి. ఆ రెండోది ముందెట్టేశారు అనమాట.
ఓయమ్మో, ఆ సీరే ఇదంటున్నావు, కాస్త అయితే రేత్రే ఇదంటావు కూడా.
సర్లే, కొత్త చీర కట్టుకున్నావు, పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెట్టడం మంచి మర్యాద ఏం లేదంటే దండం పెట్టావా?
త్వరగా తీయించేమా, నడు నొప్పెడుతోంది.
అదేనే ఏటో పెళ్లి రోజు ఆ తర్వాత అవన్నీ గుర్తుకొస్తున్నాయి ఏటో. దేవుడు దండం పెట్టినాం కదా. ఆ పోర్ట్రేట్ అయ్యే
తెత్తన్నా
రెండు కాగితమేనా?
అదే త్వరగా అతికించి ఆరిపోద్ది.
ఒరే యాకులు కాగితాలు ఇవన్నీ తీసేయండి ఇక్కడ. ఇది ఎక్కడ కూడా కాస్త సరి చేయండి. ఒరే కొండ, రక్కో కుక్కో ఏమిట్రా నీ మొహం? మందే జపాన్ సినిమానా?
ఏడు బాబు, అవి మన పోటర్లే.
ఏమిటి రక్కో కుక్కోనా? ఒరే మన సినిమా కుక్కరకోరా.
మన సినిమా కుక్కరక్కుని
నువ్వేగా ఆడి తిట్టి ఇటు తిట్టు అంటించావు.
సర్లే చింపేయి.
ఒరే నీకు చదువు రాకపోవటం నా ప్రాణం మీదకి వచ్చిందిరా. కిందసారి అంతే, భక్త కబీరు అయిన దాన్ని బీరుక భక్త అని తిరగే సతికిచ్చావు. అదేదో తాగుబో సినిమా అని జనం రావడం మానేశారు.
క్రిందటిసారి అంటే ఏదో పొరపాటు అయిపోయిందండి. ఈసారి అటువంటి పొరపాట్లు ఏం జరగవండి.
ఒరే ఒరే తిరగేరా తిప్పు.
ఒక్కొక్కొక్క ఏమిట్రా
రక్కో వేసేస్తామండి. ఎక్కడ రక్కో?
ఇక్కడే ఉంది రప్ప.
కర్మ. ఒరే సింహాద్రి, ఇవాళ గాడిచెర్లలో సంత, ఆవుల కొండలో తిరణాలు.
అయ్యా
మన రిక్షా బండి తీసుకెళ్ళి మంచి రికార్డులు అవి వేసి, ప్రొడ్యూసర్ గారు కూడా వచ్చారు, బాగా పబ్లిసిటీ చేయాలి.
అట్టగానయ్యా,
గట్టిగా తోయవే, ఇసుకలో బండి కదటలేదు.
ఏంటయ్యా ఒంటో బాగున్నాడు, నువ్వెందుకు వచ్చా? ఇంట్లో కూకోమన్నాను కదా.
కూకుంటే బొవ్వెట్టకొస్తుంది.
ఈ ఏంటికి నీ పని చూసుకుంటాలేయ్యా.
అవును మామా, నువ్వు ఇంటికెళ్ళు, మేము తిరునాళ్ళకి వెళ్ళొస్తాం.
మీసం దానికి తెలవదు కాదురా, సరిగ్గా వాడకపోతే పాడైపోద్ది.
ఆ కడ్డీ చెప్పడం ముల్లడ్డమే కదా, నేను చూసుకుంటా ఇల్లు.
నీకు తెలదా మీనమ్మా?
పర్లేదా, నేనున్నాను కదా, నువ్వు ఇంటికెళ్ళు.
పదయ్యా. లాగు
ఒరే, మూడు బాటలకి ముళ్ళు మార్చాలా?
సోదర సోదరి మనులారా, నేడే చూడండి, భయంకరమైన ఫైటింగ్ పోరాటాలతో, కడుపు నవ్వించే కామికాస్యంతో, బ్రహ్మాండమైన పాటలతో కొక్కరొక్కో కొక్కరొక్కో కోరుకో ఏం కావాలో కోరుకో, చక్క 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 కోరుకో ఏం కావాలో కోరుకో. సోదర సోదరి మనులారా, ఆలోచించిన ఆశాపన్నం త్వరపడండి.
ఓసారి ఇలా ఇవ్వమా.
కొక్కరొక్కో.
నేడే చూడండి, భయంకరమైన కామి కాస్యంతో కడుపుబ్బ నవ్వించే మామ. ఏంటి హాస్యం చెప్పేసానుగా భయంకరాస్యమని.
హాస్యమే అబ్బా, అందుకే నేను వద్దు. భయంకరాస్యం అంటే భయంకరాస్యం, నీ పొంత
ఏం సంగతి? నీ బొంద కింద అంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి అసలు?
అరిచామంటే తంట.
ఏ తను చూద్దాం.
ఈసారి అరిచామంటే నిజంగానే అంటాను.
ఇదో నా ఒంటి మీద దెబ్బడిందో చూసుకో. మా ఇంట్లో చేపల పులుసు వండుకున్నా, ఒక ముక్క పెట్టను.
చేపల పులుసు ఎవరు కావాలి? చేపల పులుసు మా అత్తమ్మ ఇయ్యాల రొయ్యలు ఎప్పుడు వండింది తెలుసా? రొయ్యలు ఎప్పుడు?
రొయ్యలేపుడు రొయ్యలేపుడు.
చేపల పులుసా? బ్రహ్మాండంగా ఉంటుంది. మీరంతా ఇటు ఇటే వచ్చి టికెట్లు కొనుక్కొని సినిమా చూడాలా, ఆనందిస్తారా?